వృశ్చిక రాశి వాళ్ళకి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నప్పటికీ గ్రహణ గోచారము వల్ల ఈ ఫలితాలు కొంత ప్రభావితాన్ని చెందుతూ ఉన్నాయి. అంటే ఉదాహరణకి చతుర్థ స్థానమందు గ్రహణం సంభవించిన తదుపరి ఆ పరిస్థితులు కాబట్టి చతుర్థ స్థానం ప్రభావితం అవుతూ ఉన్నది. ఈ రాశి వాళ్ళకి లాభ దశమ స్థానముల యందు రవికుజుల యొక్క ఆనుకూల్యత మరియు చంద్రుని యొక్క బలముతోటి ముందుకు వెళుతూ ఉన్నటువంటి మాట మనందరికీ తెలిసిందే. అయితే ఈ గ్రహణ గోచార విషయంలో బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నారు. ఇక్కడ చతుర్థ భావమందు ఉండేటువంటి కారకత్వాలన్నీ దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. విద్య, ఉద్యోగము, తల్లిగారు అంటే తల్లికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితుల్లో, లేకపోతే తల్లి తరఫు నుండి ఉండేటువంటి బంధువులతోటి ఉండేటువంటి వ్యవహారాల్లో, లేదా ఇల్లు, గృహము, అలాగే సౌఖ్యము అంటే ఏదైనా ఆ శారీరకమైనటువంటి ఇబ్బందులు రావడము, ఇటువంటి వాటికి అన్నింటినీ కూడా ఈ గ్రహణ గోచారము అనేటువంటిది సూచిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రవికుజులు కొంత అనుకూలతని ఇస్తూ ఉన్నప్పటికీ దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ వారంలో దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఏంటంటే అంటే విద్యా సంబంధమైన విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, ఆ విషయాల్లో కొంత ఏదైనా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఫలానా మనం ఇంత మార్కులు ఆశించామనుకోండి, దానికన్నా తక్కువ రావచ్చు. అది అనుకోనటువంటి పరిస్థితులు, బ్లండర్ మిస్టేక్స్ అంటారు. అసలు మనకి ఇది చేస్తామని ఊహించము, కానీ అటువంటి తప్పిదాలు మన వల్ల జరుగుతూ ఉంటాయి. ఇది స్వయంకృతం, ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఇతరుల వల్ల మనకి ఏదో ఇబ్బంది జరుగుతున్నది అన్నది కాదు, స్వయంకృతంగా జరిగేటువంటి విషయాలు. అలా వృత్తి ఉద్యోగాలపై ఈ గ్రహణ గోచారము అనేటువంటిది ప్రభావాన్ని చూపెడుతోంది కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖచ్చితంగా ఈ రాశి వారు గ్రహణానంతరము తత్సంబంధమైనటువంటి దానాదులని ఇచ్చుకోవాలి. అది ఇవ్వకపోయినప్పటికీ కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అవి ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మరిన్ని ముఖ్యమైనటువంటి విషయాలు అనగా కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు, జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే తోబుట్టువులకి సంబంధించినటువంటి విషయాలు, ఇవి కూడా కొంత ప్రభావితం అవుతూ ఉంటాయి. ఈ వారంలో మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంటుంది, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయంటే డైలీ రొటీన్ జరిగేటువంటి పరిస్థితులు అవన్నీ కూడా సజావుగానే సాగుతూ ఉంటాయి. ఇలా మిగతా ఈ ఉద్యోగ వ్యాపారాదుల్లో కొద్దిపాటి చికాకులు అవి వచ్చినప్పటికీ అవి సమసిపోయేటువంటి విధంగా మీరు ఎక్కువ ప్రయత్నం చేసుకుంటూ ఉండండి. దైవ బలం కోసం ప్రయత్నం చేయండి. ప్రత్యేకించి సూర్యారాధన చేయడం, ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అలాగే అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.